చంద్రబాబు నాయుడు గారు అన్నీ నేనే, అంతా నేనే, అన్నీ నేనే చేశా అనేటటువంటి ఒక అరుదైనటువంటి వ్యాధితో ఏమైనా బాధపడుతున్నాడా అని అనిపించింది. ఎందుకంటే ఆయన చూస్తే సెల్ ఫోన్నే బాబుగారే కనిపెట్టాడంట, కంప్యూటర్ కూడా బాబుగారే కనిపెట్టాడంట, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా బాబుగారే కట్టాడంట రాజశేఖర రెడ్డి గారు కడితే. మైక్రోసాఫ్ట్ సీఈఓగా సత్యనారాయణ గారిని ఆయనే పెట్టేశాడంట. Hyderabad outer ring road Rajasekhara Reddy గారు కడితే ఆయనే కట్టా అంటాడు. PV express highway Rajasekhara Reddy గారు కడితే ఆయనే కట్టా అంటాడు. ఏదైతే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు హైటెక్ సిటీని స్టార్ట్ చేస్తే అది కూడా ఈయన క్రెడిట్లోనే వేసుకుంటాడు. ఐటీకి పితామహుడు ఈయనే అని చెప్పుకుంటాడు. ఇప్పుడు ఏఐకి పితామహుడు ఈయనే అని చెప్పుకుంటున్నాడు. పోలవరం రాజశేఖర రెడ్డి గారు తీసుకొని వస్తే పోలవరం ఈయనే కట్టా అంటాడు. అన్నా క్యాంటీన్లు పక్కన తమిళనాడు నుంచి వస్తే అన్నా క్యాంటీన్ ఈయనే అసలు మొత్తం ఎక్కడా లేకపోతే ఈయనే తీసుకొని వచ్చా అంటాడు. తల్లికి వందనం జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న అమ్మఒడి అయితే దాన్ని ఇప్పుడు ఆయన ఖాతాలో కూడా కొడుకు ఖాతాలో వేస్తున్నాడు. వనజీవి రామయ్యకి మొక్కలు నాటడం కూడా ఈయనే నేర్పించారంట. పివి సింధుకి బ్యాడ్మింటన్ చంద్రబాబు గారు నేర్పించారంట. పివి సింధు గారికి బ్యాడ్మింటన్ ఎట్లా ఆడాలో తెలియకపోతే. అమరావతిలో ఉష్ణోగ్రతలు తగ్గించమని ఆదేశాలు ఇచ్చి తగ్గించేటట్టు చేశారంట చంద్రబాబు నాయుడు గారు. అట్లానే మీరు చూస్తే సంక్రాంతికి సొంతూరుకి వెళ్ళే సాంప్రదాయాన్ని కూడా ఈయనే కనిపెట్టాడంట. బ్రిటిష్ వాళ్ళతో పోరాడాడంట ఈయనే. అట్లానే గాంధీజీ అను అంబేద్కర్ గారు ఈయన ముగ్గురు సామాన్య కుటుంబంలో పుట్టారంట, అంతే వాళ్ళతో పోల్చుకొని. గండికోట సహా అన్ని ప్రాజెక్టులు ఈయనే కట్టాడంట. ఎంత దుర్మార్గం. ర్యాపిడో ఫౌండర్కి ఈయనే స్ఫూర్తి అంట. సాయంకాలం అయితే గేదెలకు పాలు ఎలా పిండాలో ఈయన నేర్పించాడంట. పాలు పిండుతూ నేర్పింది కూడా నేనే తమ్ముళ్ళు. రాయలసీమలో ఫ్యాక్షనిజం లేకుండా చేశాడంట. సో ఇవన్నీ చూస్తా ఉంటే కరోనాకు వ్యాక్సిన్ నేనే కనిపెట్టా, ఇవన్నీ చూస్తే అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ 45 ఏళ్ళ రాజకీయ జీవితంలో ఏమన్నా పేరు చెబితే ఏమన్నా గుర్తొచ్చే ఉన్నాయంటే జన్మభూమి కమిటీలు మాత్రం గుర్తొస్తాయి. ప్రజల్ని పట్టి పీడించినటువంటి జన్మభూమి కమిటీలు మాత్రం గుర్తొస్తాయి తప్ప ఏ ఒక్క పథకం ఆయన పేరు చెబితే గుర్తురాదు. ఇంకా 2 రూపాయల కిలో బియ్యం రామారావు గారు తీసుకొస్తే దాన్ని 5 రూపాయలు 25 పైసలు చేశాడు. రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ అంటే తీగల మీద బట్టలారేసుకోవడానికి తప్ప కరెంట్ ఉండదని చెప్పి అవహేళన చేశాడు. ఇట ఒక్కటంటే ఒక్క పథకం తీసుకురాకపోగా అన్నీ నేనే, నాకు ఈ జీవితంలో మొత్తం మనుషుల్ని కనిపెట్టింది కూడా నేనే అంటాడు రేపు పొద్దున పోతే. ఇలాంటి దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా? ఇలాంటి వాళ్ళకి నిజంగా మానసిక స్థితి ఏమన్నా కరెక్ట్గా ఉందా లేదా అనేటటువంటి అభిప్రాయం కలిగింది ఇలాంటి వాళ్ళని చూస్తే.